మా ప్రభుత్వ హయాంలో పరకామణి చోరీకి సంబంధించిన విషయానికి సంబంధించి జ్ఞానశూన్య మూర్ఖేషు లోకేషు భక్తి లేని రసరాయుడు బిఆర్ నాయుడు వీళ్ళిద్దరూ ముఖ్యంగా లోకేష్ గారు కరుణాకర్ రెడ్డి భూమన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ పరకామణి చోరీ వ్యవహారం అంతా నడిచింది అని వాళ్ళు చెప్పటం జరిగింది మొట్టమొదట దానికి సమాధానం నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది నిజమైతే నా తల అలిపిరిలో నరుక్కుంటా కాదు అన్నప్పుడు వీళ్ళిద్దరూ బహిరంగ క్షమాపణ చెప్పాల నా మొట్టమొదటి డిమాండ్ అది తల నరుక్కోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు జరిగింది జరిగింది అని పదే పదే మాట్లాడినారు నేను దేనికైనా సిద్ధం ఈ సందర్భంగా ఆ పరకామణి చోరీకి సంబంధించి త్రైలోక్యనాథుడైన వెంకటేశ్వర స్వామి దివ్య ధామాన్ని టీడీపీ పార్టీకి ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకి కొందరు వ్యక్తులకు అది రాజకీయ ఆట స్థలంగా మార్చి వేసినారు ఈ కూటమి ప్రభుత్వంలో జరిగింది ఒకటైతే దాన్ని చిలవలు పొలవలు చేసి వక్రీకరించి తమ రాజకీయ స్వార్థం కోసమని స్వామి సన్నిధానాన్ని తమ స్వార్థ క్షేత్రంగా మార్చివేస్తున్నారు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల మూడవ సంవత్సరంలో జియర్ మఠానికి సంబంధించిన రవికుమార్ అనేటువంటి వ్యక్తి పరకామణిలో ఉండగా ఎనిమిది వంద డాలర్ల నోట్లు అతని దగ్గర విజిలెన్స్ వాళ్ళు పట్టుకోవటం జరిగింది ఆ పట్టుకున్నటువంటి సొమ్ము ఆనాటి ఇండియన్ కరెన్సీ విలువ ప్రకారం డెబ్బై రెండు వేల రూపాయలని తేల్చినారు మా వాళ్ళు లోతైనటువంటి పరిశీలన చేయటం ద్వారా అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ రకంగా చేస్తున్నాడన్నటువంటి విషయాన్ని బయట పెట్టిందే వైఎస్ఆర్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మా పాలక మండలి మా అధికారులు ఆనాటి అధికారులు ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాడు అని తెలిసినటువంటి విషయం అంటే పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో కూడా ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఈ రకంగా చోరీ చేస్తూనే ఉన్నాడు అని రవికుమార్ ను పట్టుకున్నదే మా వాళ్ళు అంటే మా ప్రభుత్వంలో అధికారులు అతని చేత పట్టుకున్న తర్వాత ఆ కుటుంబ సభ్యులు అతని శ్రీమతి అతని కుమార్తెలు జరిగినటువంటి ఘోర అపచారానికి నేరానికి తమ భర్త మీద బాధతో ఆర్తితో వాళ్ళందరూ కూడా దేవస్థాన అధికారులను సంప్రదించి ప్రాయశ్చిత్తంగా పాప పరిహారంగా స్వచ్ఛందగా చేసినటువంటి తప్పుకు దేవుడికి కానుకగా ప్రతిఫలంగా దాదాపు ఆ రోజున రిజిస్ట్రేషన్ వాల్యూ పద్నాలుగు కోట్ల రూపాయలైతే వంద కోట్ల రూపాయలకు పైగా ఉన్నటువంటి ఆస్తులను టిడికి దకలు పరచటం జరిగింది అది జరిగినటువంటిది ఆనాడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాళ్ళు ఇది బోర్డు రెజల్యూషన్ వాళ్ళు ఇచ్చినారు ఇట్లా పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని తీర్మానం ద్వారా ఆమోదించటం జరిగింది ఈ విషయం స్పష్టంగా తీసుకోవటం అప్పుడు నేను అధ్యక్షుడిని కాదు నేను వాస్తవాలను ఈరోజు బయట పెట్టదలుచుకున్నాను ఈ పాత్రికే సమావేశం ద్వారా చంద్రబాబు గారి టైంలో పదహైదు సంవత్సరాలలో ఎన్నిసార్లు అతను ఈ దొంగతనం చేసి ఉంటే అంత కూడబెట్టి ఉంటాడు మీరు కనిపెట్టరా ఒక్కరోజైనా మీ ప్రభుత్వంలో ఆ దొంగను పట్టుకున్నదా పట్టుకున్నదే మేమే కొట్టేయాలనుకున్నటువంటి వాళ్లను దొంగ పట్టుకుంటా దొంగను పట్టుకుంటారా కొట్టేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఏదో నిన్న ఒక వ్యక్తి సిసి ఫుటేజ్ లో అతను దొంగతనం చేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా టీటీడీ దగ్గర ఉంటాయి ఈ రోజున విజిలెన్స్ వాళ్లను బెదిరించి బ్లాక్ మెయిల్ చేస్తూ దాన్ని బయట పెట్టినంత మాత్రం ఒకటి కాదు మీరు నిజం చెప్ప చంద్రబాబు టైంలో ఉన్నటువంటివి కూడా బయట పెట్టాల అవన్నీ అరేజ్ అయిపోయినాయి తుడిచేసినారని మళ్ళా అది ఒక అబద్ధం చెప్పటం అడుగడుగున దీనికి సంబంధించి చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విజిలెన్స్ ఎంక్వైరీ వేసినారు తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు సరిపోరని రాష్ట్రంలో ఉన్న అమరావతిలో ఉన్న అనేక మంది విజిలెన్స్ అధికారులంతా కూడా నెలల తరబడి శోధించి దీని మీద నివేదిక కూడా సమర్పించినారు ఉంటే ధైర్యం ఉంటే ఆ విజిలెన్స్ నివేదికను బయట పెట్టాల ఎందుకు బయట పెట్టాలా మీరు ఆ రోజున మీకు సంబంధించినటువంటి ఒక శాసన మండలి సభ్యుడే జనవరి నెలలో దీనికి సంబంధించి ప్రశ్న వేస్తే రామ్ నారాయణ రెడ్డి దేవాదాయ శాఖ మంత్రి దానికి సమాధానం ఇచ్చిన తరువాత ఆ నివేదిక ఎందుకు బయటికి రాలేదు ఈ నివేదికల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అవగాహన ఉన్నది ఉందిగా ఎందుకు బయట పెట్టినా బయట పెట్టారు కదా మీరు నిన్నేదో ఈనాడు పత్రిక అక్కడంతా దోపిడి జరిగిపోయినట్టుగా ఎవరో దొంగలు ఎవరు ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాం దమ్ము ధైర్యము ఉంటే వెంకటేశ్వర స్వామి భక్తునిగా భక్తులంగా వెంకటేశ్వర స్వామి సేవలో తరించినటువంటి వ్యక్తులంగా ఛాలెంజ్ విసురుతున్నా దీన్ని సిబిసిఐడి ద్వారా కాకుండా సిబిఐ చేత విచారణ చేయించండి అప్పుడు నిజాలు తెలుస్తాయి ఏది నిజం ఏది అబద్ధమని మీ ఆరోపణలబద్ధమా ఆనాడు టిటిడి అధికారులు చేసింది నిజమా అన్నటువంటి విషయాలు బయటికి వస్తాయి మీకు దొంగ ఊర్కెని పేపర్ల సమావేశాలలో కూర్చొని మా మీద దాడి చేయటంతో సరిపెట్టుకుంటే ఉపయోగం లేదు నూరు కోట్ల రూపాయలకు పైగా దోపిడీ జరిగిందని చెప్తున్నారు కదా మేమందరము ఆ డబ్బులు దోచుకుంటున్నాము దోచుకున్నాం అని చెబుతున్నారు కదా ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఏ ఏ ఆస్తులు ఉన్నాయి ఆయనకి అన్నటువంటి విషయం కర్ణాటక తమిళనాడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలన్నీ కూడా ఈ విజిలెన్స్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి ఆ నివేదికను ఇవ్వటం కూడా జరిగింది ఇంకా మీరు ఆ రవికుమార్కు ఉండేటువంటి ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేయించినాడు మీరు అంటున్నారు మా బినామీలకో లేకపోతే మాకో లేదా రవికుమార్ కు సంబంధించినటువంటి బినామీలో ఏదైనా కూడా నిగ్గు తేలాలంటే సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాల మేము సిద్ధంగా ఉన్నాం మేము సిద్ధంగా ఉన్నాం ఒకటికి పది సార్లు చెప్తున్నా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాల ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన చరిత్రలో ఒక దొంగను అధికారులు పట్టుకున్న తరువాత అతను స్వచ్ఛందంగా చేసిన తప్పుకు పరిహారంగా ప్రాయశ్చిత్తంగా ఈ రకంగా తన ఆస్తులు రాయించినటువంటి సంఘటన ఒక్కటన్నా ఉందా అది మా ప్రభుత్వంలో మేము చేసినటువంటి ఒక గొప్పతనం ఒక మంచి పని మీరంటున్నారు దాని ద్వారా ఆస్తులు మేము కాబ కా అని కా చేస్తే దాని మీద ఎంక్వైరీ కావాలి సిబిఐ చేత ఎన్క్వైరీ చేయించాలి ఇప్పుడున్నటువంటి మీ తాబేదారు అయిన కొందరు అధికారులతో ఎన్క్వైరీ చేయించి మా మీద లిక్కర్ కేసుల్లో పెట్టినట్టే దొంగ కేసులు నమోదు చేయించి దొంగ సెక్షన్లు పెట్టి ఇది కాదు నిజంగా మీరు స్వామి భక్తులైతే వెంకటేశ్వర స్వామి క్షేత్ర మహిమను కాపాడాలన్న చిత్తశుద్ధి మీకు కలిగి ఉన్న వాళ్ళు అయితే ఏ రకంగా అయితే సుప్రీం కోర్టు లడ్డూ విషయంలో ఇంటర్ఫియర్ అయి వాళ్ళు సిబిఐ చేత సిట్ ఎంక్వైరీని వేయించారో అదే రకంగా వేయించాల ఎంతసేపు మా మీద కాల్చిన గుడ్డ వేసి ఆ మసి తుడుచుకోండి మీరు అంటే ఉపయోగం లేదు మీరు అధికారంలోకి రాకముందు నుంచి శ్రీవాణి టికెట్ల ద్వారా వందల కోట్లు మేమందరము తినేసినాము అని కూడా ఆరోపణలు చేసినారు ఆరోపణ చేసిన తరువాత విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది కూడా ఇప్పటి వరకు ఎందుకు చర్య తీసుకోలే శ్రీవాణిని రద్దు చేస్తామని చెప్పినారే ఎందుకు రద్దు చేయలా రద్దు చేయకపోగా ఇరవై రెండు ఏడు ఇరవై ఐదవ తారీఖున ఇదే బిఆర్ నాయుడు అధ్యక్షతన శ్రీవాణి టిక్కెట్లు మేము వెయ్యిస్తూ ఉంటే దాన్ని పదహైదు వందలకు పెంచి రెండు వేలకు పెంచటానికి తీర్మానం చేసినారా లేదా ఈ శ్రీవాణి విషయంలో మా మీద ఎంత బురద తల్లినారు ఏమైంది ఆ శ్రీవాణి అత్యుత్తమమైనటువంటి ప్రాజెక్ట్ సంస్థ ట్రస్ట్ అన్నటువంటి విషయం తేలిపోయింది మీ హయాంలోనే జనవరి నెలలో ఒకడు బంగారు బిస్కెట్ కొట్టేసినాడని పేపర్లలో ప్రముఖంగా వచ్చింది మీరు ప్రకటించినారు మరి అతని చేత ఎందుకు పాప పరిహారం చేయించలా ప్రాయశ్చిత్తం చేయించలా ఆ విజువల్స్ ఎందుకు బయటికి రాలా మీరు విజువల్స్ ఏదో నిన్న పెద్ద జీరో జీరో సెవెన్ సాధించినట్టుగా దాన్ని మేము బయట పెడుతున్నాం ఛాలెంజ్ విసురుతున్నా మొత్తం అంతా కూడా తిరుపతిలో తిరుమలలో జరిగేటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా ప్రతిరోజు కూడా సీసీ ఫుటేజ్ ను బయటికి ఈ రకంగానే చూపించండి ఆ బయట పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి లోపల ఏం జరుగుతున్నది ఈ పరకామణి ఇలాంటి చోట్ల ఏం జరుగుతున్నది అన్నటువంటి సీసీ ఫుటేజ్ ని రోజు ప్రదర్శించాలా మీరు చేయలేరు మీరు నిరంతరం భగవంతుణ్ణి అడ్డు పెట్టుకొని వ్యాపారం చేసి చేస్తూ మా మీద నిందారోపణలు చేయటానికే మీ పాలనా సమయమంతా కూడా ఉపయోగపడుతోంది చివరకు మేము విఐపి బ్రేకుల్ని కట్టడి చేసినామని చెప్పి దాదాపు ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు ఆ రోజే బిఆర్ నాయుడు మరొకటి నిర్ణయం తీసుకున్నాడు రిజాల్వ్ టు ఎక్స్ప్లోర్ ద పాసిబిలిటీ ఆఫ్ దూడ్ బై ద బోర్డు ఇంకా పెంచాలన్నటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకున్నారు ఎక్కడ మీరు మేము ఒక్క తప్పు కూడా చేయలేదని చెప్తాడు బిఆర్ నాయుడు అడుగు అడుగున నువ్వు వచ్చినప్పటి నుంచి తప్పులు తప్ప మరొక్కటి లేదు మీకు అవగాహన లేదు తప్పు ఆరోపణలు తప్ప ఇంకేమీ లేదు మీ హయాంలో మొదలు పెట్టిన దొంగతనాన్ని మేము శ్రీవారికి రాయించిన అది మా ఘనత మీ హయాంలో మొదలు పెట్టినటువంటి దొంగతనాన్ని మేము భగవంతునికి రాయించినాము అంత మంచి పని మేము చేస్తే మా మీద మేము దోపిడీ చేశాము ఈ నిధులన్నీ కూడా కొట్టేశాము అని ఆరోపణలు చేస్తాడు ఈ రవికుమార్ని పిలిపించుకున్నారు కూడా ఏది విజిలెన్స్ ఆఫీసు వాళ్ళకి పిలిపించుకున్నారు విచారణ చేయించినారు చేయించిన తర్వాత ఈ విచారణలో అధికారుల గాని మరొకరిది కానీ ఏ రకమైనటువంటి తప్పు లేదు అన్నది స్పష్టంగా తేలింది గనుకనే ఆ విచారణను బయటికి చూపల కోడుగుడ్డు మీద ఈకలు పెరికినట్టుగా ఇప్పుడు పీకుతున్నారు నిన్న హైకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ తో మొత్తం అంతా కూడా అయిపోయింది తినేసినారు అని ఇదంతా కూడా ఇంతకు ముందే జరిగినటువంటి ప్రతంగమే కొత్తగా దీని మీద ఏమి బయటికి రా వచ్చింది ఒకటి కూడా లేదు ఎవరు రేపు అధికారి వస్తాడట ఆ అధికారి అన్ని విషయాలు చెబుతాడట అన్ని విషయాలు చెప్పని అన్ని విషయాలు బయటికి రాని మేము చేసింది మంచో కాదో తెలియాలా అంటే ప్రెస్ మీట్లలో చెప్పి కరుణాకర్ రెడ్డి గజదొంగ జగన్ గారు గజదొంగ అని మాట్లాడితే ఉపయోగం లేదమ్మా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించమని డిమాండ్ చేస్తున్నాం మీ రాజకీయ ప్రయో ప్రయోజనాలకు శ్రీవారి క్షేత్రాన్ని వాడుకోవటం అన్నది మీకు ఒక రివాజుగా అలవాటుగా మారిపోయింది మీ చేతులో అధికారం ఉంది కదా అని ఎదుటి వారి మీద బుర బురద తెల్లటం అన్నది నిరంతరాయంగా మీరు సాగిస్తూనే ఉన్నారు ఒక మంచి పని మేము చేసిన దాన్ని ఎలా వక్రీకరించి అడ్డదారులలో తిరుమల క్షేత్రాన్ని వ్యవస్థల్ని గబ్బు పట్టిస్తున్నాము అని తెలిసినా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా మా మీద దాడి చేస్తున్నారు దాడి చేసిన ప్రతిసారి మీ పత్రికలలో మా మీద కావలసినంత విమర్శలు గుప్పించటం ఆ తర్వాత ఒక పది రోజులకు ఆ విషయం పూర్తిగా సైలెంట్ అయిపోవటం జరుగుతున్నదా లేదా ఇది జరుగుతున్నటువంటి తతంగం ఇంతవరకు మీరు అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అయ్యిందే ఏమి పీకినారు రెండు నెలలకో నెలకో ఒక్కసారి అంతా అన్యాయం అంతా ఘోరం అంతా అపచారం అనేటువంటి మాటలు మీరు మాట్లాడటము మీ ఈనాడు పత్రికలో దీని మీద ప్రముఖంగా రావటము ఆ మీకు మోసేటువంటి ప్రసార మాధ్యమాలు దాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు పంచటము విషం లాంటి ఆ ప్రసాదాన్ని పంచటంలో తలమునకలయ్యి ఉండారు మేము ధైర్యమే ఎదుర్కొంటామని చెప్తున్నాం ఆ ధైర్యానికి ఎదుర్కొనేటువంటి శక్తి మీకు లేదు ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత మళ్ళా ఓ ఎల్ఐ వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు ఆ రెడీగా ఉండు అని రెడీగా ఉన్నాము సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి ఎందుకు మీకు భయం అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థ చేత సాక్షాత్తు నూట ఇరవై కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఇంతటి ఘోరము నేరము జరిగిందని మీరు ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణ నిజం చేయటానికి మీరు సిబిఐ ఎంక్వైరీ చేయాలా నిజం చేయటానికే చేయాలా నేనేం మిమ్మల్ని అని కూడా చెప్పడం చేయడానికి చేయడానికే మీరు సిబిఐ చేత ఎన్క్వైరీ చేయించండి అలాంటివి ఉంటారంటే మేమే సిబిఐ ఎన్క్వైరీ చేయించాలనా మీకు ఒక కానిస్టేబుల్ దిపోడా అని సరిపోతాడు కానిస్టేబుల్ మీ ఎస్ఐ మీ డిఎస్పో అయితే మీకు కావాల్సిన చేత మాకు కావాల్సిన మొత్తం అంతా మీ ఇష్టం వచ్చినట్టుగా రాయించి మమ్మల్ని జైలులో పెట్టడానికి కాదు అలా కాదు చేయాల్సిన పని మీరు నిజంగా భక్తులైతే చేయాల్సినటువంటి పని అది అని తెలియజేస్తున్నా మా మీద బురద చల్లితే కూడా మేము తుడుచుకుంటాం మాకు తెలుసు ఎలా ధైర్యంగా ఎదుర్కోవాలా అన్నటువంటి విషయం ఎందుకంటే తప్పు ఏమి చేయకపోగా ఆ స్వామి వారికి ఆ ఐదు సంవత్సరాల కాలంలో ఎనలేనటువంటి సేవ చేసినటువంటి వ్యక్తులంగా మాకు ఆ ధైర్యం ఉన్నది మా మీద బురద వేస్తున్నటువంటి మీరు ఆ బురదను నిరూపించుకోవటానికి మీరు సిద్ధంగా ఉండాలా అందుకే ఈ రోజున వాస్తవాలను ప్రజల ముందర పెడుతున్నాను రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఆ కుటుంబము చేసినటువంటి ఆ ప్రాయశ్చిత్త చర్య ఎవరైనా కూడా ఆహ్వానించదగ్గది అరే మొత్తం అంతా దేవుడికి రాయి చేసినాడే తప్పు చేసినటువంటి వ్యక్తి అని అలాంటిది నూరు కోట్లు మా దేవుడికి రాయించిన తర్వాత ఇంకా మేము ఆయన లోకేష్ చెప్పినట్టుగా మేము ఎన్ని కోట్లు వెయ్యి కోట్లు కొట్టేసినాము ఎన్ని కోట్లు కొట్టేసినామంట మరి నీ సమయంలో లోకేష్ బాబు మీ చంద్రబాబు గారి సమయంలో రోజు ఆ రవికుమార్ మూటలు మూటలు ఇక్కడ దోపుకొని కాదు మూటలు మూటలు ఎత్తుకొని పోయి ఉండాల అంతే కదా పరకామణి మొత్తం అంతా కూడా వెంకటేశ్వర స్వామి పరకామాయణిలో పడేదంతా ఆ పడిందంతా కూడా రవికుమారే ఎత్తుకొని పోయి ఉండాల మీ ఆరోపణ నిజమైతే ప్రతిసారి వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకొని అందుకనే స్వామిని అడ్డు పెట్టుకొని ఆయన అంటాడు చంద్రబాబు నాయుడు గారు నేను నిజమైన భక్తుణ్ణి కాబట్టి నాకు అలిపిరిలో దాడి జరిగిన నేను బయటపడ్డాను అని అసలు అలిపిరిలో దాడి జరగాల్సిన పని ఎందుకు వచ్చింది నువ్వు స్వామి భక్తుడైతే దీనికి సమాధానం ఇయ్యాలా మీరు బ్రతికినారు అందరూ అనుమానం లేదు దేవుడి కృప వలన మీరు బ్రతకటం చాలా మంచి జరిగింది అని అనుకుంటాం అందరము కూడాను కానీ మీ మీద అసలు దాడి ఎందుకు జరగాలని అని దేవుడి కోపం ఉంది కాబట్టి దాడి చేస్తాడు తప్పు చేసిన వాళ్ళందరినీ దేవుడు చంపేస్తాడా చంపడు ఇలాంటి రకాలైనటువంటి శిక్షలు విధిస్తాడు ఆ శిక్ష మీకు దాదాపు ఇరవై ఏళ్ళ ముందే వేసినాడు ఈ రకంగా నన్ను వాడద్దయ్యా తప్పు అది అని చెప్పడానికే ఆ రోజున అలిపిరిలో జరిగినటువంటి వ్యవహారం అందులో రవికుమార్ అనేటువంటి వ్యక్తి అవ్వటం మూలంగా ఆయన చేసినటువంటి తప్పుకు విపరీతంగా ఆ కుటుంబం భయపడిపోయి అందులోను జియర్ మఠంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి నేను ఇంత పాపం చేసినానా అని మా వాళ్ళు పట్టుకున్న తర్వాత అతనిలో ఆవేదన స్టార్ట్ అయ్యి అతను మొత్తం ఆస్తిని అంతా కూడా రాసివ్వటం జరిగింది ఇక్కడ మేం చేసినటువంటి తప్పేముంది మా వాళ్ళు తప్పు చేసినట్టు రేడి మళ్ళీ మళ్ళీ మా ఇక్కడ చెప్తున్నాను నేను దేనికైనా కూడా మాకు దేవుడి పట్ల పాపభీతి ఉంది చిత్తశుద్ధి ఉంది భక్తి ఉంది కనుకనే నిజాయితీగా పారదర్శకంగా చట్టాలు నిబంధనల ప్రకారం వ్యవహరించినారు మా అధికారులు ఆనాడున కానీ మీరు మా మీద బురద చల్లటానికి దాన్ని అస్త్రంగా వాడుకునేటువంటి ప్రయత్నం చేసి విఫలమైనారు రేపైనా మీరు విఫలమయ్యేదే సిబిఐ ఎంక్వైరీ వేసినా విఫలమవుతారు కాకపోతే అప్పుడు లోకానికి అంతా తెలిసిపోతుంది ఈ కూటమి వాళ్ళు కావాలనే ఈ రకమైనటువంటి విమర్శలు చేస్తూ కాలం గడుపుకుంటూ పబ్బం గడుపుకుంటున్నారు అన్నటువంటి విషయం మాకే ఒక అలాంటి దుష్ట ఆలోచన మీలాంటిదే ఉండి ఉంటే చంద్రబాబు గారు లోకేష్ గారు బిఆర్ నాయుడు గారు ఆ పట్టుకున్నప్పుడు చంద్రబాబు హయాంలో ఇదంతా జరిగింది అని మేము వాడుకొని ఉండొచ్చు కదా ఇంతకంటే ఏం కావాలండి చంద్రబాబు సమయంలోనే ఇతను వంద కోట్లు పైన ఆర్జించినాడు అని మేము రాజకీయ ప్రేరితమైనటువంటి ప్రకటన చేశామా చట్టప్రకారం నడుచుకున్నామా మా స్వార్థానికి వెంకటేశ్వర స్వామి క్షేత్రాన్ని చంద్రబాబు మీద దాడికి ఉపయోగించినామా ఇంతకంటే రుజువు ఏమన్నా ఉందా మీ అందరి పేర్లు చెప్పి రాజకీయంగా వాడుకొని ఉండేవాళ్ళం కదా ఎందుకు చేయలేదు మేము మేము ఆ పని కారణం మాలో ఉన్నటువంటి భక్తి మీలో భక్తి ఏ కోశానా లేదు కనుకనే మీరు మా మీద నిందలు వేస్తున్నారు అయినా మీరు మీ ఆస్తులనే మీ చెల్లిళ్ళకే రాసివల మీరు మా గురించి మాట్లాడడము ఇంతకంటే దారుణం మరొకటి లేదు ఒకవేళ రవికుమార్ అనే వ్యక్తి చంద్రబాబు గారి హయాంలో దొరికి ఉంటే ఈ ఆస్తులన్నీ టిటిడికి కాకుండా టీడీపీకి వెళ్ళిపోయి ఉండేటివి నూటికి నూరు శాతం టీడీపీకి వెళ్ళిపోయి ఉండేటివి మా హయాంలో దొరికినాయి కాబట్టి అవన్నీ కూడా టీటీడీకి అందినాయి ఇది మాకు వారికి ఉన్నటువంటి తేడా మళ్ళీ మరొకసారి నేను మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా మా మీద పడి మాట్లాడితే ఉపయోగం లే దానికి సిబిఐ చేతనే ఎంక్వైరీ చేయించమని డిమాండ్ మరొక్కసారి చేస్తూ నిన్న అంటే పంతొమ్మిదవ తారీఖున ఒక సంఘటన జరిగింది కొండ మీద బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసే అనే వ్యక్తి ఒక నలుపు రంగు బొలరోలో వచ్చి ఆయన వాహనాన్ని పెట్టి మరొక కారును తీసుకొని బాడుగ కారుని వెళ్ళినాడు ఇది టికెట్లు కొనటానికి అతను తిరిగి మళ్ళీ వచ్చే లోపల ఆ బొలరో అద్దాన్ని పగలగొట్టి ఆ లోపల ఉండే వస్తువును పట్టుకున్నారు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు దొంగ సరే సీసీ ఫుటేజ్లలో అవి దొరికినాయి దొరికి విజిలెన్స్ వాళ్ళు పట్టుకున్నారు ఆ దొంగని ఆ దొంగ ఏపీ ఫార్టీ డబల్ ఎయిట్ అనేటువంటి నంబర్ గల కారులో ఆ దొంగ ఆ దాని డ్రైవర్ దాన్ని దొంగ దొంగతనం చేసినాడు అతని పేరు లింగమూర్తి ఆ డ్రైవర్ పేరు మరొక కారు డ్రైవర్ అయిన వినోద్ కుమార్ను పిలిపించి విషయం కోసమని ఎన్క్వైరీ చేశారు అతను పోలీస్ స్టేషన్ లోనే చిన్న కత్తి తీసుకొని ఎడం వైపు దగ్గర గొంతుతో కోసుకున్నాడు గొంతును కోసుకున్నాడు ఎందుకు బయటపెట్లే టీటీడీ ఇప్పటి వరకు పంతొమ్మిదో తారీఖు జరిగినటువంటి సంఘటన ఇది నూట ఎనిమిది అంబులెన్స్ లో అశ్విని హాస్పిటల్లో చేర్పించినారు అతన్ని మరి ఆ సీసీ ఫుటేజ్లన్నీ బయటికి రావాలి కదా అతను గొంతు కోసుకున్నటువంటి సీసీ ఫుటేజ్లన్నీ బయటికి రావాలి కదా అదేమీ లేదని కూడా చెప్పగలరులే కాని రిపోర్ట్ నా దగ్గర స్పష్టంగా ఉంది ఇది మీ నిర్వాహకం భయపడే ప్రసక్తి లేదు నిన్నేదో పాండవులను ఒక్కరోజు ఓడించినటువంటి సైంధవుడిలాగా నిన్నంతా కూడా మీరు మాదే విజయం మాదే విజయం దొరికినారు దొంగలు అనని ఆనందపడి ఆనందంగా నిద్రపోయి ఉండొచ్చు రాత్రి పాండవులను సైంధవుడు ఒక్కరోజే ఓడిస్తాడు అన్న విషయాన్ని గుర్తు చేసుకొని మీ మీద పోరాటం అన్నది ఈ దివ్య ధామం కోసమని ఆ దివ్య మంగళ మూర్తి యొక్క కోసమని వెంకటేశ్వరుని యొక్క పవిత్ర పతాకాన్ని అనునిత్యము మోస్తూ ఆ భగవద్వయాన్ని మరింత లోతుగా పదులుగా నాటటానికి ఆ వెంకటేశ్వర స్వామి సేవకులంగా నిరంతరము మీరు చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపుతూనే ఉంటాము అని మరొక్క మారు తెలియజేస్తూ ఛాలెంజ్ విసురుతున్నా सीबीआई इंक्वर की सिद्ध